అయోధ్యలో రేపు శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ధర్మకార్య ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలోని వెంకటేశ్వర ఆలయం నుండి శ్రీరాముని విగ్రహంతో శోభ యాత్ర నిర్వహించారు. శోభయాత్రలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా పాల్గొని ఆటపాటలతో సందడిగా యాత్ర కొనసాగింది. 500 ఏళ్ల తర్వాత శ్రీరాముడు విగ్రహ ప్రతిష్ఠ జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా 2000 మందికి అన్నదానం చేయనున్నట్లు ధర్మకార్య ఉత్సవ సమితి వారు తెలిపారు. కరసేవకులను ఘనంగా సత్కరిస్తామని వారు తెలిపారు.
హిందువుల త్యాగనిరతి, ఎన్నో ఏండ్ల దశాబ్దాల కళ నెరవేరినటువంటి సుందర భవ్య మందిరం రామ మందిరం. జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అనే ఒక దేవుడి శ్రీరాముడి నామస్మరణతో భారతదేశమంతా కూడా రేపు మొత్తం జాతీయ పండగగా ఈ యొక్క పండుగను నిర్వహించుకుంటా ఉంది. బాల ప్రతిష్టను శ్రీరాముని యొక్క భవ్య మందిరాన్ని ఈ హిందూ బంధువులంతా, కోట్లాది బంధువులంతా రేపు తరించనున్నారు. దానికిలోనే జాగృతం చేయాలన్నటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ధర్మకార్య ఉత్సవ సమితి వారం రోజుల నుండి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్య సంఘం నుండి మేము కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నాము.